హాయ్, నమస్తే ప్రేక్షక మహాదేవుళ్ళందరికీ నమస్కారం. ఎన్నో వీడియోలు చేస్తున్నాం, ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాం. దీని గురించి రాజకీయ భవిష్యత్తు కోసం మనకి తోచింది మనం మాట్లాడుకుంటున్నాం. మీ ప్రేక్షకుల ఆరాధన ఇంకా కావాలి. ఎంటర్టైన్మెంట్ వీడియోలు, ఇలా రాజకీయం పరంగా మంచి విషయాలే, ఒక డామినేట్ చేసి మాట్లాడేది కాదండి ఇది. ఒక భవిష్యత్తు తరాల కోసం మాట్లాడేది వీడియో మాత్రమే ఇదండి. అలాగే ఎక్స్పెక్ట్ చేసి చూడండి. ఏ విరోధాలు ఏ లింకులకి వెళ్ళిపోకుండా చెప్తున్నాను అంతే. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, శత్రువులు కూడా మిత్రులుగా ఉండాలి, అందరూ బాగుండాలి. వాళ్ళ డెవలప్మెంట్ చూసి వాళ్ళకే తెలియాలి మనం ఏం చెప్తున్నాము ఏంటనేది, వాళ్ళే మార్కులు వేయాలి, అంతేనండి. ఒక షార్ట్ వీడియో తీసి పెట్టాను ఉత్తమ్ కిరణ్ రెడ్డి గారి కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం. ఇంతకుముందు చేసినవి కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు కోసం ఏమేమి చేశారని కూడా చెప్పుకున్నాము, అన్నీ అయిపోయింది. ఇప్పుడు రాజకీయ భవిష్యత్తు, తరాల భవిష్యత్తు కోసం, విజన్ కోసం ఏం చేస్తారో ఆంధ్రప్రదేశ్కి ఎలా ఇంప్రూవ్మెంట్ అవుతుందని మనం మాట్లాడుకుంటున్నాము. స్టార్ట్. ఇప్పుడు ఉత్తమ్ కిరణ్ రెడ్డి గారు మాజీ సీఎంగా 2014లో చేశాడండి ఆయన, తెలుసు కదా మీ అందరికీ. 2010లో వైఎస్ఆర్ రెడ్డి గారు 9లోనే ఎప్పుడో చనిపోయారు. 3.5 2.5 సంవత్సరాలు చేశారు ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి, రెండాట్లకి చేశాడు. రెండాట్లకి చేసి ఆయనకి ఎంత కష్టం ఉంటుందండి ఆయనకి అలా చేయడం. మామూలుగా ఆయన అలా చేయడం అనేది చాలా గొప్ప విశేషం అండి. అది అలా చేయడం చాలా గ్రేట్, రేర్ అండి. అది అలా చేయడం మామూలు విషయం కాదు అది. ఎందుకంటే ఆ కాంపిటీషన్లో సపరేట్ తెలంగాణ రావడం, ఉద్యమం చేయడం, కేసీఆర్ గారు కేటీఆర్ గారు సపరేట్ తెలంగాణ కావాలని ఆయన పోరాటం ఆయన చేశారు, అయిపోయింది, తెచ్చుకున్నారు తెలంగాణ. ఇంక ఈయన రోసీ గారు అప్పుడు వెళ్ళిపోయారు. రోసీ గారు కొన్నాళ్ళు ఉన్నారు మాజీ సీఎంగా, ఉత్తమ్ కిరణ్ రెడ్డి గారు కొన్నాళ్ళు ఉండి బాగా చేసి వెళ్ళిపోయారు ఆయన. ఇప్పుడు ఎంపీగానే అందులోనూ చేద్దామని ట్రై చేస్తున్నారు చంద్రబాబు బీజేపీ తరఫున. పొత్తు కుదిరింది కాబట్టి తెలుగుదేశానికి పవన్ కళ్యాణ్ గారు తలుసుకుంటే ఆయన 90 స్థానాల్లో చేశారు. ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద ఎందుకు అంత నమ్మకంగా, ఆయన అంత స్థాయి ఉండి, అంత జనాకర్షణ ఉండి, అంత ఉండి కూడా ఆయన ఎందుకు వదిలేశారు పవన్ కళ్యాణ్ గారు? చెప్తున్నాను కదా మీకు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వదిలేశారంటే కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గౌరవం, ఆయన చేసిన విజన్స్, ఆయన చేసిన ఈ భవిష్యత్తు, ఆయనకున్న ప్లానింగ్స్.